సో jogi naidu గారు, ఫైనల్గా వైఎస్ఆర్సీపీకే ఎందుకు ఓటు వెయ్యాలి అనే ప్రశ్నకి మీ సమాధానం ఏంటండి?
అంటే ఫస్టే చెప్పినట్టు ఆయన మాట ఇచ్చారు, సంక్షేమం బ్రహ్మాండంగా చేశారు అన్నాను. ఒక సంక్షేమమే కాదండి, ఆయన సంక్షేమ అభివృద్ధి చేశారు. అంటే సంక్షేమం ఏమేమి ప్రామిస్ చేశారో వాటితో పాటు అభివృద్ధి కోసం కూడా 70,000 కోట్లకు పైగా ఖర్చు పెట్టారండి. అంటే ఇక్కడ సంక్షేమం అంటే నథింగ్ బట్ అభివృద్ధి. ఇప్పుడు ఒక పేదవాడికి, అంటే మన భారతదేశంలో పేదరికం ఎక్కువ అండి. అంటే ఇన్ని కోట్ల మంది జనాల్లో సాధారణంగా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే సాధారణంగా ఉండడానికి ఇల్లు, వాళ్ళ పిల్లలకు విద్య, ఆరోగ్యం. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఈ మూడింటి మీద జగన్ గారు చాలా కాన్సన్ట్రేట్ చేసి బ్రహ్మాండంగా చేశారు. ఇన్ని లక్షల మందికి, 32 లక్షల మందికి పైగా ఇల్లు ఇవ్వటం అనేది, ఇల్లు కాదండి ఊళ్ళు కట్టించారండి. చిన్న విషయం కాదండి. ఇంకా మధ్యలో చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం వీళ్ళంతా కలిపి కోర్టులో కేసులు వేయడం వల్ల, అది దానివల్ల ఇలాంటి ఇబ్బందుల వల్ల కొన్ని కొన్ని ఆగున్నాయి, జరిగాయి. అంటే వాళ్ళు లిటరల్గా ఆపారు. అంటే ఇవన్నీ చేసేస్తే ఆయనకి మంచి పేరు వస్తుంది, కష్టం అని చెప్పి. సో వాళ్ళు ఎన్ని ఆపినా ఏం చేసినా జరగాల్సినవన్నీ జరిగాయి. ఇంతమందికి ఇల్లు అనేది అసలు ఈ రోజున ఇల్లు లేని పేదవాళ్ళు లేరండి ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఎడ్యుకేషను, బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారండి పిల్లలకి. సో ఆ ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకి మంచి ఆహారం అందిస్తున్నారండి. అది నేను వెళ్ళి చూశాను 2-3 చోట్ల మా ఊరు వెళ్ళినప్పుడు. అసలు పప్పు, పచ్చడి, గుడ్డు, చిక్కి కూడా పెడుతున్నారండి. మన ఇంట్లో కూడా తిన్నాం మనం చిక్కి, అవునా కదా?
అవును.
సో అలాగే ఆరోగ్యశ్రీ 25 లక్షల రూపాయలు, కొన్ని వందల, ఎన్ని 600 చిల్లర సంథింగ్, ఎగ్జాక్ట్గా నంబర్ నాకు గుర్తులేదు. ఇంత ఎన్ని వ్యాధులకి అప్ టు 25 lakhs. అంటే మీరు ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా సాల్వ్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇంకా వాటితో పాటు ఇంకా రైతులకు కానివ్వండి, ముఖ్యంగా లేడీస్కి అయితే అసలు వాళ్ళకి ఇచ్చే ఇప్పుడు చేయూత అవనివ్వండి, ఇలాగా అంటే లిస్ట్ చెప్పలేమండి. 38 పథకాలు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా. అందులో దానిలో కూడా చాలా అభివృద్ధికి సంబంధించిన పనులు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏదో రోడ్లు వేసేసి, అదే రోడ్లు లేవు అంటే చేసిందంతా ఏంటి అంటే వాళ్ళకి ఇంక వేరే ఏమీ లేదు వంక, ఏదో ఎక్కడో రోడ్డు బాగుండదు. ఇప్పుడు ప్రకృతి రకరకాలుగా ఉంటుందండి. రోడ్డు వేసినా మళ్ళా బీభత్సమైన వర్షాలు పడితే ఈ ట్రాక్టర్లు తిరిగి, లారీలు తిరిగి కొన్ని ఏరియాల్లో రోడ్లు పాడైపోతుంది. మళ్ళీ ఇమ్మీడియట్గా వేసుకోవాలంటే అంత ఈజీ కాదు, కొంచెం టైం పడుతుంది. అలానే రోడ్లు లేకుండా ఉన్నారంటే చాలా చోట్ల వేశారండి. అంటే ప్రతిపక్షాలు ఏం చెప్తాండి, ఎంతసేపు రోడ్లు రోడ్లు రోడ్లు, ఇంక చెప్పడానికి ఏమీ లేదు ఇక్కడ. సో అలాగని రోడ్లు కాదండి అభివృద్ధి అంటే. దాన్ని మించి ఈ రోజున 17 మెడికల్ కాలేజ్, పోర్ట్లు, వైజాగ్లో డేటా సెంటరు, ఇలాగ అభివృద్ధి చాలా 70,000 కోట్లు పైన చేశారండి. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. ఆయన టోటల్గా వెరసి సంక్షేమ అభివృద్ధి చేశారు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు. కాబట్టి అంటే పబ్లిసిటీ చాలామంది ఊర్లో వెళ్తున్నప్పుడు పబ్లిసిటీ లేదు, పబ్లిసిటీ లేదంటే ఎందుకు పబ్లిసిటీ? చంద్రబాబు నాయుడు గారి వల్ల రూపాయి చేస్తే 10 రూపాయల పబ్లిసిటీ జగన్ గారికి ఇష్టం ఉండదండి, అవసరం లేదు. ఆ డబ్బులు మళ్ళీ ప్రజలకు ఖర్చు పెడదాం అనుకుంటారు ఆయన. అదే చెప్తారటండి ఆఫీసర్స్ కూడా, ఎందుకన్నా ప్రజలకు తెలుసు కదా మనం ఏం చేసాము. సో ప్రజలకు తెలుసండి, అంతేగాని కోట్లు ఖర్చు పెట్టి అవన్నీ యాడ్లు చేసి చంద్రబాబు నాయుడు గారిలాగా ఏమి చేయకుండా గ్రాఫిక్స్ చూపించి అసలు ఆయన క్యారెక్టర్ కాదండి, ఆయనకి అలాంటి ఇష్టం కూడా ఉండదండి. కాబట్టి సంక్షేమ అభివృద్ధి అనేది చాలా చాలా బాగా చేశారండి, అది ప్రజలకు తెలుసండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పేదరికం అనేది బాగా తగ్గిపోయిందండి. చాలా హ్యాపీగా ఉన్నారు, ముఖ్యంగా పల్లెటూరులో చాలా హ్యాపీగా ఉన్నారండి. మంచి ఇల్లు, మంచి వైద్యం జరుగుతుంది, పిల్లల్ని స్కూల్లో చదివించుకుంటున్నారు. అసలు ప్రతిదీ ఒక రాజధానిలో సెక్రటరియట్ అనేది ఒకప్పుడు ఏదైనా అక్కడే పని జరగాలి. అసలు మన ఊర్లోనే మనకు సెక్రటరియట్ ఉంది, సచివాలయం ఉందండి, ఒక వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ ఉందండి, రైతు భరోసా కేంద్రం ఉందండి, ఊరికి ఒక పోలీసు ఉన్నాడండి. అలాగే ఒక ప్రతి ఆర్బీకే సెంటర్కి రైతులకు సంబంధించిన ఏం కావాలన్నా వాళ్ళకి మంచి చెడ్డ చెప్పడానికి ఒక ఆఫీసర్ ఉన్నారండి. ఇలా ప్రతి ఊరికి అన్నీ ఉన్నాయండి. వాళ్ళందరూ చాలా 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 హ్యాపీ అండి. సో కాబట్టి పబ్లిసిటీలతో ఆయనకు పని లేదు, ఆయన చాలా చాలా బాగా చేశారు సంక్షేమ.
సో అయితే ఇప్పుడు మీరు చెప్పిన ఈ అభివృద్ధి పనులు, ఈ కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి, సో వీటన్నిటి దృష్ట్యా మళ్ళీ వైఎస్ఆర్సీపీకే ఓటు వేయాలని మీరు అనుకుంటున్నారు జనాలందరూ?
డెఫినెట్గా వేస్తారు కూడా అండి, ఎందుకంటే వాళ్ళకి మంచి జరిగింది. ఇప్పుడు ఆయన సిద్ధం అని మొదలుపెట్టారు నెలన్నర క్రితం. ఇప్పుడు బస్సు యాత్ర ద్వారా మేమంతా సిద్ధం అని చెప్పేసి వేల మంది లక్షల మంది ఆయన చూడడానికి వచ్చి వాళ్ళ యొక్క అంటే మేము ఓటేస్తామని చెప్పి వాళ్ళు వస్తున్నారంటే దాని అర్థం మేమంతా మీకు ఓటేస్తామన్నా అని చెప్పడం అనమాట. సో కాబట్టి అంటే ఇప్పుడు ఒక కళాకారుడిగా నేను పనిచేసినందుకు, నేను నమ్ముకున్నందుకు నాకు ఎలా అయితే చేశారో కొన్ని లక్షల మంది కోట్ల మందికి కూడా ఆయన చేశారండి. చేశారు కాబట్టి ఈరోజు మేమంతా సిద్ధం అని చెప్పేసి వస్తున్నారు. సో మీ మీ బే ఆఫ్ you మీ ద్వారా నేను కూడా అంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్లని, ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే మనకు మంచి జరిగింది, మనల్ని ఆయన బాగా చూసుకున్నారు, మంచి సంక్షేమం చేశారు, అభివృద్ధి చేశారు. మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇలాంటి లీడరు మళ్ళీ మనకి వస్తే ఇంతకు మించిన మంచి మనకు జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. అంటే ఒక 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 కళాకారుడిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోండి, మనందరికీ మళ్ళీ ఇంతకు మించిన మంచి జరుగుతుందని చెప్పేసి నా కోరిక.
ఓకే అండి, thank you.